హలో ఫ్రెండ్స్, భోగి రోజున వంకాయ పచ్చడి అయితే చేస్తున్నామండి. ఒక కేజీ వంకాయలు అయితే తీసేసుకున్నాం. నీట్గా క్లీన్ చేసేసి తుడిచేసి దీనికి ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాం. ఆయిల్ అప్లై చేసిన తర్వాత భోగి మంటలు ఉంటాయి కదా, దాంట్లో వేసామంటే బాగా మగ్గుతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మన స్టవ్ మీద కాల్చేదానికన్నా మంటలో కాల్చిన పచ్చడి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని చెప్పేసి మొత్తం కూడా ఇలాగా ఆయిల్ అంతా అప్లై చేస్తున్నాము. ఇది వచ్చేసి పెద్ద పెద్ద వంకాయలండి, కేజీ ఉంటాయి. దగ్గర దగ్గర ఒక 10 మెంబర్స్ వరకు అయితే తినొచ్చు. చూడండి, ఇలాగ నీట్గా మొత్తం కూడా ఆయిల్ అంతా అప్లై చేసేయాలి. దీన్ని తీసుకెళ్ళి అక్కడ భోగి మంటలో వేసేసి ఒక చిన్న కర్రతోటి అటు ఇటు తిప్పామంటే భలే మగ్గిపోతాయండి. చూడండి, వేడి అనేది ఇక్కడ దాకా వస్తుందండి, మంట లేకపోయినా కూడా. నేనైతే కర్ర పట్టుకుని అటు ఇటు తిప్పుతున్నాను. అసలు మాడకూడదని చెప్పేసి మా ఆయన గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. బాగా మగ్గాలంట, మాడిందంటే మాత్రం నా పని అయిపోయింది. అందుకని చెప్పేసి మెల్లగా కర్రతోటి అటు ఇటు తిప్పుతున్నాను. చూడండి.